Welcome to B N R Properties. Present మీ ముందుకు కొత్తగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక ఇండిపెండెంట్ హౌస్ తీసుకొచ్చానండి. మనకి ఇది నార్త్ ఫేసింగ్లో ఉన్నది. అలాగే జీ ప్లస్ వన్ పర్మిషన్ కూడా అవైలబుల్లో ఉన్నది. సో మీకు ఇంటికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని వీడియోలోనే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూసినట్లయితే సో మీకు క్లియర్గా అర్థమవుతాయి. అలాగే మనకు వీడియో మా వీడియో కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ కూడా ఇస్తామండి. మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో మనం ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఇల్లు వచ్చేసి నార్త్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేసిన ఒక టూ బిహెచ్కే ఇల్లు అండి. సో మనం నియర్ బై లొకేషన్ కూడా చూసుకోవచ్చు. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. డెవలప్ అవుతున్న లొకేషన్లో ఉన్నది. ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. పీస్ఫుల్ లొకేషన్లో ఉన్నది. సో మనకు ఈశాన్యంలో ఇక్కడ వచ్చేసి మనకు బోర్ ఇచ్చారండి. ఇది వచ్చేసి కార్ పార్కింగ్ అండి. మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో వచ్చేసి సంప్ ఇచ్చారు. సో మన కార్ పార్కింగ్లో కూడా fall ceiling fall ceiling lights ఇచ్చారు. సో మనకు స్టెప్స్ కింద మనకు కామన్ వాష్రూమ్ ఇచ్చారండి. ఇక్కడ కామన్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. సో మనకు ఇది వచ్చేసి నార్త్ ఫేసింగ్లో ఉన్న మెయిన్ డోర్ అండి. మనకు ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి కూడా ఒక డోర్ ఇచ్చారు. అలాగే మనకు ఒక విండో కూడా ఇచ్చారు. సో మనకు ఇక్కడ వచ్చేసి మనకు వాష్ ఏరియా ఇచ్చారండి. ఈ స్పేస్లో మనకు వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి ఈ స్పేస్ యూజ్ అవుతుంది. మనకు నార్త్ సైడ్ ఒక డోర్ ఇచ్చారు, ఈస్ట్ సైడ్ ఒక డోర్ ఇచ్చారండి. రెండు డోర్స్ ఇచ్చారు. సో మనం ఇక్కడ చూస్తున్నది ఇది ఈస్ట్ ఈస్ట్ సైడ్ ఇచ్చిన డోర్ అండి. సో ఇది వచ్చేసి హాల్ అండి. మనం హాల్ కూడా చూసుకోవచ్చు అండి. చాలా స్పేసెస్గా ఉంటుంది. అలాగే మనకు ఫాల్ సీలింగ్ కానీ, ఫాల్ సీలింగ్ లైట్స్ కానీ, ఫాల్ సీలింగ్ డిజైన్ కానీ చాలా బాగుంటుందండి. అలాగే మనకి ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ టీవీ యూనిట్ ఇచ్చారు. చాలా నీట్గా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారండి. సో ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. సో ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా మనకు ఫాల్ సీలింగ్ కానీ ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అలాగే మనకి లెఫ్ట్ సైడ్లో సెల్ఫ్లు ఇచ్చారు. ఇక్కడ రైట్ సైడ్లో కూడా మనకు ఒక డోర్ ఇచ్చారండి. సో ఇక్కడ సెల్ఫ్లు ఇచ్చారు.
ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మనం మాస్టర్ బెడ్రూమ్ కూడా చూసుకోవచ్చండి. దీంట్లో కూడా మనకి ఇక్కడ fall ceiling, fall ceiling lights ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ నుంచి ఒక విండో ఇచ్చారు. సో మనకు దీంట్లో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి దీంట్లో. సో మనకు వెస్టర్న్ టాయిలెట్ ఇస్తున్నారు దీంట్లో. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. సో మనకు ఇక్కడ వచ్చేసి మనకి లెఫ్ట్ సైడ్లో ఇక్కడ ఫ్రిడ్జ్ పాయింట్ పాయింట్ ఇచ్చారు. ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి ఇక్కడ ఫ్రిడ్జ్ పాయింట్ ఇచ్చారు. సో మన కిచెన్లోకి ఎంటర్ కాగానే లెఫ్ట్ సైడ్ మనకు ఇక్కడ పూజా రూమ్ ఇచ్చారండి. సో ఇది కిచెన్ అండి. మనం కిచెన్ కూడా చూసుకోవచ్చు. మంచిగా ఒక చిన్న ఫ్యామిలీకి అయితే చాలా బాగుంటుందండి. సో టోటల్గా ఈ ఇల్లు వచ్చేసి వంద గజాలలో కన్స్ట్రక్షన్ చేసిన ఒక two B H K independent house అండి ఇది. ఇక్కడ వచ్చేసి ఇల్లు ఉంటుందండి. మనకు ఇంటి ఆపోజిట్ వచ్చేసి మనకు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుంది. సో మనకు ఇది టోటల్గా వంద గజాలలో కన్స్ట్రక్షన్ చేసిరండి. మనకి ఇది నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. టూ బిహెచ్కే కన్స్ట్రక్షన్ చేశారు. జీ ప్లస్ వన్ పర్మిషన్ కూడా అవైలబుల్లో ఉందండి. మనకు ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే అరవై ఏడు లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. సో ఓవరాల్గా ఇల్లు వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ దగ్గర చెంగిచెర్లలో ఉంటుందండి. చెంగిచెర్ల మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరలో ఉంటుంది. సో మీకు ఇల్లు అనేది క్లియర్ టైటిల్ ఉన్న రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అండి. ఎలాంటి ప్రాబ్లం లేదండి. మీకు ఇంటికి దగ్గరలో ఎలాంటి చెరువులు కానీ, కుంటలు కానీ, బఫర్ జోన్లో కానీ, ఎఫ్టిఎల్ జోన్లో కానీ లేదండి. సో మీకు క్లియర్ టైటిల్ ఉన్న రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అండి. సో మనకు ఇంటికి దగ్గరలో జస్ట్ మనకు ఒక సెవెన్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో హైవే ఉంటుందండి, చెంగిచెర్ల హైవే. ఈ చెంగిచెర్ల హైవే నుండి మనకు ఒక ఐదు నిమిషాలకు ఒక బస్సు ఉంటుందండి. ఉప్పల్ కానీ, సికింద్రాబాద్ కానీ, అలాగే మనకు ఎల్బీ నగర్ కానీ, కూకట్పల్లి కానీ, హైటెక్ సిటీ కానీ ఇక్కడ నుంచి మనకు బస్సులు అవైలబుల్లో ఉంటాయండి. అలాగే మనకు చర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా ఇక్కడ నుండి కేవలం మనకు ఒక ఏడు నిమిషాల్లో రీచ్ కావచ్చండి. చర్లపల్లి రైల్వే స్టేషన్కు ఏడు నిమిషాల్లో రీచ్ కావచ్చు. చర్లపల్లి రైల్వే స్టేషన్ అనేది చాలా పెద్ద రైల్వే స్టేషన్ కన్స్ట్రక్షన్ చేశారండి. టెర్మినల్ చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్లో మనకు కాచిగూడ రైల్వే స్టేషన్ అలాగే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఎలాగా ఉందో చర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా అలా కన్స్ట్రక్షన్ చేసిరండి. సో అలాగే ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా మనకు ఫిఫ్టీన్ మినిట్స్లో రీచ్ కావచ్చండి.
ఉప్పల్ మెట్రో స్టేషన్‌కు పదిహేను నిమిషాల్లో రీచ్ కావచ్చండి కేవలం. సో, మనకు ఇంటికి దగ్గరలో ఓవరాల్‌గా చూసుకున్నట్లయితే ఒక వన్ కిలోమీటర్ రేడియస్‌లో స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, మూవీ థియేటర్స్ ఉన్నాయి. ఆహ్, అలాగే మనకు ఇంజినీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. అలాగే ఇన్ సాఫ్ట్‌వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ ఉన్నది, జెన్‌ప్యాక్ ఉన్నది. అన్ని విధాలుగా మంచి ప్రైమ్ లొకేషన్‌లో ఉన్న ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. అరవై ఏడు లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. లోన్ కూడా తీసుకోవచ్చు. సో, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే మన ఛానల్‌లో మనకు తక్కువ బడ్జెట్‌లో ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొస్తున్నామండి. ఎల్‌బీ నగర్, హయత్ నగర్, కుంట్లూరు, పెద్దంబర్పేట్, అలాగే మనకు రాంపల్లి, ఈసీఐఎల్, దమ్మాయిగూడ, అలాగే మనకు మియాపూర్, అమీన్పూర్, మనకు కేపీహెచ్‌పి. సో, ఈ సైడ్ కూడా మీకు ఇండిపెండెంట్ హౌసెస్, అపార్ట్మెంట్స్ మీ ముందుకు తీసుకొస్తామండి. మాక్సిమం డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇవ్వడానికి ట్రై చేస్తామండి. సో, మీకు ఒక పది, పదిహేను డేస్‌లో మీకు డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొస్తున్నాము. సో, ఎవరైనా ఓపెన్ ప్లాట్ గానీ, ఇండిపెండెంట్ హౌస్ గానీ, అపార్ట్మెంట్ ప్లాట్ గానీ అమ్మాలనుకుంటే మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్‌ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.